పట్టణానికి చెందిన శ్రీధర్ అనే యువకుడు మనీ మొబైల్ షాపు నిర్వహించుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. శ్రీధర్ రోజు మాదిరిగానే రాత్రి షాపు మూసేసి ఇంటికి వెళ్లాడు. తర్వాత షాప్ నుంచి మంటలు రావడాన్ని చూసిన స్థానికులు దుకాణం యజమాని శ్రీధర్ అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సెల్ షాపులో సెల్ ఫోన్లు, సెల్ సామాగ్రి, ఫర్నిచర్ పూర్తిగా దగ్ధమయ్యాయి. వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని చాకచక్యంగా ఇతర షాపులకు మంటలు వ్యాప్తించకుండా అదుపు చేశారు. అగ్నిమాపక సిబ్బంది సకాలంలో మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. దీంతో చుట్టుపక్కల దుకాణదారులు ఊపిరి పీల్చుకున్నారు. సుమారు 9 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని, 5 లక్షల రూపాయలు నష్టం జరగకుండా చూశామని అగ్నిమాపక శాఖ అధికారులు తెలిపారు. సంఘటనా స్థలానికి చేరుకున్న సెల్ ఫోన్ దుకాణం యజమాని, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అయ్యారు.
చెప్పినాం. ఏమైంది? చెప్పప్పా. అబ్బులు మీ షాప్ అనేది
ఇక్కడ నెహ్రూ సెంటర్లో మనీ మొబైల్ అండి. Money mobile shop electrical short circuit కాలిపోయింది.
శ్రీధర్ అని యజమాని. మాకు కంట్రోల్ రూమ్ నుంచి కాల్ వచ్చిందండి. వెంటనే స్పాట్లో వచ్చి దాన్ని ఫైర్ ఫైటింగ్ చేసి ఆర్పడం జరిగింది. 9 ల్యాక్స్ వరకు వారు నష్టం జరిగిందని చెప్తా ఉన్నారు. ఒక 5 లక్షల వరకు సేవ్ చేశాము. పక్కన కూడా కొన్ని మన బేకరీ షాపు, స్వీట్ షాపు, తర్వాత కొన్ని కమర్షియల్ సెటర్స్ కూడా ఉన్నాయండి. కొన్ని అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్స్ కి మంటలు వ్యాపించకుండా కూడా వెంటనే స్పాట్ లోనే కంట్రోల్ చేయడం జరిగింది. మళ్ళీ బ్యాంక్స్ కూడా ఉన్నాయండి. బ్యాంకు కూడా మంటలు వ్యాపించకుండా కంట్రోల్ చేశాం.